Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పోలంపల్లి గ్రామంలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పర్యటించారు. 3 లక్షల నిధులతో శివాలయం గుడి నుండి పోచమ్మ గుడి వరకు ఏర్పాటు చేసిన స్ట్రీట్ లైట్స్ ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాసేవ చేయటానికి ఒక ఎమ్మెల్యేగా, ఒక డాక్టర్గా అందుబాటులో ఉంటానని అన్నారు. నియోజకవర్గాన్ని అన్ని వర్గాల్లో అభివృద్ధి చేసి సస్యశ్యామలం చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. నాకు ఏ టైంలో ఫోన్ చేసినా ప్రజలకు స్పందిస్తానని తెలిపారు.
మరి ఈరోజు ఈ గ్రామం లోపల సమస్యలు ఉన్నాయి, చెరువు నింపాలి, తప్పకుండా దానికి 20-25 లక్షలు అయితే అని ఎంపీటీసీ గారు చెప్పడం జరిగింది. కొండన్న కూడా కోరినాడు, మరి తప్పకుండా ఆ గ్రామానికి పెట్టడం జరుగుతుంది. ఈ ఎంపీ ఎలక్షన్స్ అయిన తర్వాత ఈ గ్రామాన్ని దీని రూపురేఖల్ని ఒక మంచి మోడల్ గ్రామంగా, రోడ్లు అయితే ఏమి, లైట్లు అయితే ఏమి, శుభ్రం విషయంలో కానీ మనకు కావలసిన సదుపాయాలన్నీ ఒక మోడల్ గ్రామం అంటే ఈ గ్రామము చాలా బాగున్నది. గ్రామంలో వస్తువులన్నీ ఉన్నాయి, నీళ్లు కానీ, లైట్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా ఉండడానికి ఒక మంచి ఫంక్షన్ హాల్ కూడా వీలైతే మన ఫండ్స్ నుండి చేద్దాం.